ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మనం ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మన న్యూస్లోకి వెళ్ళిపోతే ఇంట్రెస్టింగ్ News ఇది. మనం మొన్ననే చేసుకున్నాం, మన ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం. మనకెవరు కేజ్రీవాల్ చీపురు అవినీతిని తూచేస్తా అని చెప్పేసి అవినీతులు కూరుకుపోయిన ఒక చెత్త ముఖ్యమంత్రి, ఒక చెత్త నాయకుడు అరవింద్ కేజ్రీవాల్ గురించి మాట్లాడుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ News ఇంట్రెస్టింగ్ News కూడా అరవింద్ కేజ్రీవాల్ గురించే. Newly elected Bjp MLA Ravinder Singh Negi Ravi Negi was shocked by what he saw at the Vidhan Sabha office his constituency. MLA ఆఫీస్లో పోయి చూసిండంట. విధానసభ ఆఫీస్లో పోయి చూస్తే తను షాక్ అయిందంట. ఏమైనా షాక్ అయిందని చూస్తే లాస్ట్కి మొన్న జరిగిందే జరిగింది. మనకి కేజ్రీవాల్ ఇట్లా ట్విట్టర్ అకౌంట్ని, యూట్యూబ్ అకౌంట్ని, అది గవర్నమెంట్ అకౌంట్, ఎవరు మారితే సీఎం వాళ్ళ వాళ్ళ తరపున ప్రచారం చేసే అకౌంట్, అది గవర్నమెంట్ సొత్తు అనమాట. గవర్నమెంట్ పరంగానే ఉంటుంది. సీఎంలు ఎవరు మారినా ఆ సీఎంఓ అకౌంట్ అయితే మారదు. కానీ మన కేజ్రీవాల్ అయితే తన పేరు మీద రాసేసుకొని నేములు చేంజ్ చేసుకున్నాడు కదా, ఇది అట్లనే News అనమాట. This office was previously used by Manish Sisodia. ఎవడు? ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా. లిక్కర్ స్కామ్లో నెక్స్ట్ మన చీపురు గుర్తు, చీపురు కేజ్రీవాల్ మఫ్లర్ మ్యాన్ తర్వాత నెక్స్ట్ మఫ్లర్ మ్యాన్ ఎవడు? Manish Sisodia. Government property was missing. అందులో ఉండే ఆఫీస్లో ఉండే మనకు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అనుకోండి, ఆ క్యాంప్ ఆఫీస్లో ఉండే ప్రాపర్టీ అంటే మిస్సింగ్ అంట. AC, TV, table, chairs were gone. ఏంద్రా బాబు మీరు ఎమ్మెల్యేలే అండి, ఆ సామాన్లు ఎత్తుకపోవడం ఏంద్రా బాబు? మొన్న ట్విట్టర్ అకౌంట్ని యూట్యూబ్ అకౌంట్కి ఎత్తుకపోయిండు మన కేజ్రీవాల్. ఇప్పుడు మీరు ఇంత అన్యాయం ప్లస్ ఇంత అవినీతిలో కూరుకుపోయిన తర్వాత ప్రజలు తిరస్కరించకుండా ఏం చేస్తారనమాట. Even the fan and curtains had be stolen అంట. మీ అమ్మ డైరెక్ట్ కట్టెను 200 లేకపోతే సరే మంచి స్టాండర్డ్ ఏమంటారు కాస్ట్లీ అనుకున్న ఓ 10,000 పెడితే వచ్చే కర్టెన్, ఒకవేళ మంచిగా చేయించుకున్నా కానీ డిజైన్ 10,000 పెడితే వచ్చే కర్టెన్ కూడా ఫ్యాన్ కూడా దొంగిలించారంట చూడు. ఇట్లా ఉంది ఆ పరిస్థితి. ఇది మన చీపురు గుర్తి మఫ్లర్ మ్యాన్ అరవింద్ కేజ్రీవాల్ పరిస్థితి, ఆయన పార్టీ పరిస్థితి. ఇట్లాంటి వాడు దేశాన్ని బాగు చేస్తాడంట. ఇట్లాంటి వాడు అవినీతి లేకుండా పొరక తీసేని ఊరు చేస్తాడంట దేశం మొత్తం కరప్షన్. చూడండి ఫ్రెండ్స్, అందరినీ గుడ్డిగా నమ్మినాం అనుకో, ఈయన డీప్ స్టేట్ కూడా ఫండింగ్ చేసినట్టే ఉంది, మనకు తెలుస్తలేదు. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళకి ఫండింగ్ చేసిన వాళ్ళు ఖలిస్తాన్ టెర్రరిస్టులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. చూద్దాం పోను పోను ఆయన గురించి మొత్తంగా బయట పడుతుంటా కదా. అప్పటివరకు అయితే మన వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేస్తే మనకు వీడియో బూస్ట్ అవుతుంది కాబట్టి పక్కగా వీడియోని లైక్ చేయండి.